జై శ్రీరామ్. శ్రీరామ కథ నలభై తొమ్మిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మకా. తర్వాత వారు అక్కడి నుండి కొంత దూరం ప్రయాణించాక లక్ష్మణుడు రాముడితో ఇలా అన్నాడు, అన్నయ్య, చాలా దుర్నిమితాలు కనబడుతున్నాయి, ఏదో తీవ్రమైన భయం వేస్తోంది. ఇక్కడ వంజాలుకం అనే పక్షి కూస్తుంది. ఈ పక్షి కూత ఎవరికి వినపడుతుందో వారికి జయం కలుగుతుంది, కానీ పరమ దారుణమైన యుద్ధం జరుగుతుంది అని చెప్తుండగా ఒక పెద్ద శబ్దం వినపడింది. ఆ శబ్దం ఏమిటా అని రామలక్ష్మణులు చూసేసరికి సృష్టిలో విని కని ఎరుగనటువంటి రూపం వాళ్ళకి కనపడింది. దానికి తలకాయి కాళ్ళు లేవు, కేవలం గుండె దగ్గర నుంచి నడుం వరకు కింద భాగం వరకు మాత్రమే దాని శరీరం ఉంది. అందులోనే ఒక పెద్ద నోరు, కన్ను ఉన్నాయి. ఆ కన్ను దూరంగా ఉన్న వస్తువుల్ని కూడా చూస్తుంది. దానికి యోజనం పొడవున్న చేతులు ఉన్నాయి. అది నడవలేదు కనుక ఆ చేతులతో అడవి అడవంతా అడవిలో తడిమి తడిమి దొరికిన దాన్ని తీసుకుని తిని బతుకుతోంది. ఆ వింత స్వరూపాన్ని చూసి అసలు ఇదేమిట్రా ఇలా ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంతలోనే అది తన రెండు చేతులతో రామలక్ష్మణుల్ని పట్టుకుంది. అప్పుడు అది, నేను రాక్షసుణ్ణి, నన్ను కబంధుడు అంటారు, అరణ్యానికి వచ్చి ఇటువైపుకి ఎందుకు వచ్చారు, ఇప్పుడు నేను మీ ఇద్దరిని చం తినేస్తాను అని అంటూ వాళ్ళని దగ్గరగా తీసుకునే ప్రయత్నంలో ఉండగా లక్ష్మణుడు రాముడితోటి, మనం వీడిని ఉపేక్షిస్తే వీడు మన ఇద్దరిని మింగేస్తాడు, అందుకని వీడి చేతులు ఖండించేద్దామన్నాడు. అప్పుడు లక్ష్మణుడు రాక్షసుడి ఎడం బాహువుని, రాముడు కుడి బాహువుని నరికేశారు. అప్పుడు కబంధుడు, మీరు ఇద్దరు ఎవరు అని అడిగాడు. ఈయనని రాముడు అంటారు, దశరథుడు కుమారుడు, తండ్రి మాటకు కట్టుబడి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వచ్చాడు. ఆయన భార్య అయిన సీతమ్మను ఎవరో అపహరించారు. సీతమ్మని వెతుక్కుంటూ మేము ఈ మార్గంలో వచ్చాం. అసలు నువ్వు ఎవరు, నువ్వు ఇలా ఉన్నావేమిటి, నీలాంటి రాక్షసుణ్ణి మేము ఎప్పుడూ చూడలేదు అని లక్ష్మణుడు అన్నాడు. అప్పుడు ఆ కబంధుడు, నేను మీకు నా కథ చెప్తాను, కానీ మీరు నాకు ఒక ఉపకారం చెయ్యాలి. అదేంటంటే ఒక పెద్ద గొయ్యి తీసి, లేకపోతే ఒక చితి పేర్చి దాని మీద నన్ను పడుకోబెట్టి కాల్చేయండి అన్నాడు. సరే, నువ్వు కోరినట్టే నిన్ను కాల్చమంటే కాలుస్తాంలే, కానీ సీతమ్మని ఎవరో రాక్షసుడు అపహరించాడు, నువ్వు రాక్షసుడివి కదా, నీకేమన్నా తెలుసా అని రామలక్ష్మణులు అడిగారు. అప్పుడు ఆ కబంధుడు, మీకు ఆ విషయాన్ని ఈ శరీరంతో చెప్పలేను, నన్ను కాల్చేస్తే నాకు నా పూర్వ శరీరం వచ్చేస్తుంది, అప్పుడు ఆ శరీరంతో చెప్తాను. ఈ శరీరానికి అన్నీ జ్ఞాపకం లేవు, కానీ ఆ శరీరానికి అన్నీ తెలుసు, కనుక నన్ను కాల్చేయండి అన్నాడు. కాలుస్తాంలే, కానీ నువ్వు అసలు ఎవరు, ఇలా ఎందుకున్నావు అని రామలక్ష్మణులు అడిగారు.
అప్పుడు కబంధుడు, పూర్వకాలంలో నేను ఎంతో గొప్ప తేజస్తో ఉండేవాణ్ణి, నా పేరు ధనువు. సూర్యుడు ఎలా ఉంటాడో, రు చంద్రుడు ఎలా ఉంటాడో, ఇంద్రుడు ఎలా ఉంటాడో నాకు అటువంటి శరీరం ఉండేది. నా స్వరూపాన్ని చూసి అందరూ పొంగిపోయేవారు. అంత అందమైన శరీరంతో ఉన్న నాకు ఒక దిక్కుమాలిన ఆలోచన వచ్చింది. అదేంటంటే, నేను కామరూపిణి కనుక ఒక విచిత్రమైన స్వరూపాన్ని పొంది అరణ్యంలోకి వెళ్ళి అందరినీ భయపెడితే ఎలా ఉంటుంది అని. అప్పుడు నేను వెంటనే ఒక వికృత స్వరూపాన్ని పొంది అరణ్యంలోకి వెళ్ళాను. అక్కడ స్థూలశిరుడు అనే మహర్షి దర్భలు ఏరుకుంటూ ఉండగా నేను ఆయన వెనకాలకి వెళ్ళి ఒక పెద్ద కేక వేశాను. అప్పుడు ఆ మహర్షి నా వంక చూసి, ఇలా ఈ రూపంతో తిరగటం నీకు ఎంతో సరదాగా ఉందా? సరే, నువ్వు ఇలాగే చాలా కాలం ఇక్కడ తిరుగుతూ ఉండు అని వెళ్ళిపోయాడు. అప్పుడు నేను నా నిజస్వరూపాన్ని పొంది ఆయన కాళ్ళ మీద పడి, మీరు చెప్పిన మాట ప్రకారం నాకు ఆ భయంకరమైన స్వరూపం స్వరూపం తొందరలో వస్తుంది, కానీ నాకు ఆ స్వరూపం ఎలా పోతుంది అని అడిగాను. అప్పుడు ఆ స్థూల శిర మహర్షి అన్నాడు, నీకు వచ్చిన ఆ ఈ ప్రకోపం పోవాలి. కొంతకాలానికి ఇక్కడ రామలక్ష్మణులు వచ్చి నీ రెండు చేతులు నరికేస్తారు, అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పారు. అప్పుడు నేను వెంటనే వెళ్ళి తపస్సు చేయటం ప్రారంభించాను. కొంతకాలానికి బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగారు. అప్పుడు నేను నాకు దీర్ఘాయువు కావాలి అని అడిగాను. అప్పుడు బ్రహ్మగారు తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయారు. నాకు దీర్ఘ ఆయుర్దాయం ఉందన్న అహంకారంతో ఇంద్రుడి మీదకి యుద్ధానికి వెళ్ళాను. అప్పుడు ఇంద్రుడు నూరు అంచులున్న తన ఆ వజ్రాయుధాన్ని నా మీద ప్రయోగించాడు. ఆ వజ్రాయుధం నా రెండు కాళ్ళని ఛాతిలోకి నొక్కింది. అలాగే నా తలని కూడా ఛాతిలోకి నొక్కేసింది. నా రెండు చేతుల్ని కూడా లోపలికి నొక్కేసింది. నేను అప్పుడు నడుము నుంచి ఛాతి వరకు ఉన్న శరీరంతో కింద పడ్డాను. అప్పుడు నా నేను ఇంద్రుడితో, నువ్వు నన్ను కొట్టేశావు, బాగానే ఉంది, నా చేతులు కాళ్ళు లోపలికి తోసేశావు, నాకు బ్రహ్మగారు దీర్ఘ ఆయుర్దాయం ఉందని వరం ఇచ్చారు, ఇప్పుడు నా నోరు లోపలికి వెళ్ళింది కదా, నేను మరి నేను ఏమి తినను, ఎలా బతకను అని ఇంద్రుడిని అడిగాను. అప్పుడు ఇంద్రుడు నా కన్నుని నోరుని నా ఉదరభాగం మీద ఏర్పాటు చేసి యోజనం పొడవున్న రెండు చేతులు ఇచ్చాడు. రామా, అప్పటి నుండి నేను ఇలా పడి ఉన్నాను. ఈ అరణ్యంలో తడుముకుంటూ దొరికింది తింటూ ఉన్నాను. ఎప్పటి నుంచో రామలక్ష్మణులు దొరికితే బావుండు అప్పుడు అనుకున్నాను. ఇప్పటికీ నా మీరు దొరికారు. మీరు నా శరీరాన్ని కాల్చేయండి, నేను మీకు ఉపకారం చేస్తాను అన్నాడు. చూడండి, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనకి ఉన్న ఒకే ఒక్క సుగుణం నుండి అహంకారం అనే భూతం వస్తుంది. ఒకడికి అందం ఉందని, డబ్బు ఉందని, అధికారం ఉందని, చదువు ఉందని, తెలివి ఉందని అహంకరిస్తూ ఉంటాడు. మనకి ఉన్నదానిని పది మందికి ఉపయోగపడే విధంగా బతుకుతామని ఉండదు. ఇది కబంధుడి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది. అప్పుడు వాళ్ళు కబంధుడి శరీరాన్ని చితి మీద పెట్టి కాల్చేశారు. అప్పుడు ఆ చితి నుండి సర్వాభరణాలు పెట్టుకుని మంచి తేజస్తో ఒక దివ్య శరీరం ధనువు పైకి వచ్చింది.
రామా, ఇప్పుడు నీకు చాలా కష్టమైన కాలం గడు నడుస్తుంది. నీలాగానే భార్యను పోగొట్టుకుని బాధపడుతున్నవాడు ఒకడున్నాడు. ఆయన కూడా ధర్మాత్ముడు. ఆయన పేరు సుగ్రీవుడు. నలుగురు వానరములతో కలిసి ఋష్యముఖ పర్వతం మీద ఉన్నాడు. ఆయనని ఆయన అన్నగారైన వాలి రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. వృక్షరజస్సు అనే వానరుని భార్యకి సూర్యుడి తేజస్సు వల్ల సుగ్రీవుడు ఔరసపుత్రుడిగా జన్మించాడు. నువ్వు ఆయనతో అగ్నిసాక్షిగా స్నేహం చేసుకో. వానరుడు కదా అని ఎన్నడూ సుగ్రీవుడిని అవమానించవద్దు. ఇప్పుడు నీకు ఒక గొప్ప మిత్రుడు కావాలి. సుగ్రీవుడు నీకు తగిన మిత్రుడు. ఆ సుగ్రీవుణ్ణి కలుసుకోవడానికి నువ్వు ఇక్కడ నుంచి పశ్చిమ దిక్కుకు వెళ్ళు. అక్కడ అనేకమైన వృక్ష సమూహాలు కనబడతాయి. ఆ వృక్షములకు ఉండే పళ్ళు సామాన్యమైనవి కావు. అవి చాలా మధురంగా ఉంటాయి. మీరు ఆ పళ్ళు తిని ముందుకు వెళ్తే కొన్ని వనాలు వస్తాయి. మీరు ఆ వనాలన్నీ దాటి ముందుకు వెళ్తే ఆఖరికి పంప అనే పద్మ సరస్సు వస్తుంది. ఆ సరస్సు దగ్గర హంసలు, ప్లవరములు, క్రౌంచ కురరవములు అనే పక్షులు నేతి ముద్దల్లా ఉంటాయి. మీరు ఆ పక్షుల్ని చంపి వాటి మాంసాన్ని తినండి. అలా చేయడం వల్ల మీకు సేద తీరుతారు. అలాగే ఆ సరస్సులో రుచికరమైన చేపలు ఉంటాయి. మీరు వాటిని కూడా తినండి. తర్వాత సుగంధభరితమైన, నిర్మలమైన, చల్లగా ఉండేటువంటి ఆ సరస్సులోని నీరుని తాగండి. మీరు సాయంత్రం పూట సాయంత్రం పూట అక్కడ విహరించండి. అప్పుడు మీకు ఒక విచిత్రమైన విషయం కనబడుతుంది. అక్కడ వాడిన పూలదండలు పడి ఉంటాయి. ఆ పూలదండల్ని ఎవరూ వేసుకోరు. ఇక్కడికి ఆ పూలదండలు ఎలా వచ్చాయో తెలుసా రామా? పూర్వం మతంగ మహర్షి ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయనకి కావలసిన దర్భలు, ఇతర పదార్థాలు అరణ్యం నుండి మూటకట్టి తీసుకెళ్లేవారు. వారు అలా తీసుకెళ్తున్నప్పుడు వారి ఒంటికి చెమట పట్టి ఆ చెమట బిందువులు భూమి మీద పడ్డాయి. వారు ఎంతగా గురు శుశ్రూష చేశారంటే వాళ్ళ చెమట బిందువులు భూమి మీద పడగానే పూలదండలుగా మారిపోయాయి. ఆ పూలదండలు ఇప్పటికీ వాడకుండా అలాగే ఉన్నాయి. నువ్వు ఆ పూలదండల్ని చూసి చూసి సంతోషించు. ఆ పంపా సరోవరానికి ముందరే ఋష్యముఖ పర్వతం కనబడుతుంది. ఆ ఋష్యముఖ పర్వతాన్ని పూర్వకాలంలో బ్రహ్మగారు నిర్మించారు. దానిని ఎక్కడం చాలా కష్టం. చిత్రం ఏమిటంటే ఆ పర్వతాన్ని గున్న ఏనుగులు రక్షిస్తూ ఉంటాయి. ఆ గున్న ఏనుగులు రోజు పంపా సరోవరం దగ్గరికి గుంపులుగా వచ్చి నీళ్లు తాగుతాయి. దాహం తీరగానే పౌరుషం వచ్చి ఆ ఏనుగులన్నీ నోట్లో నుంచి నెత్తురు కారేటట్టు కొట్టుకుంటాయి. అంతగా కొట్టుకున్నాక అవి స్నేహితులు చెయ్యి చెయ్యి కలుపుకుని వెళ్ళినట్టు తొండాలు తొండాలు ముడివేసుకుని ఆ ఋష్యముఖ పర్వతం చుట్టూ తిరుగుతాయి. ఆ ఋష్యముఖ పర్వతం శిఖరం మీద ఎవడన్నా ఒక రాత్రి పడుకుంటే ఆ రాత్రి వారికి కలలో ఏది కనపడుతుందో ఉదయానికల్లా అది జరిగి తీరుతుంది. పాపకర్మ ఉన్నవాడు, దుష్టబుద్ధి ఉన్నవాడు ఆ పర్వతాన్ని ఎక్కలేడు. ఆ పర్వతాల మీద ఐదు వానరాలున్నాయి.
ఆ పర్వతం మీదకి వెళ్తే ఒక పెద్ద గుహ ఉంటుంది. దానిని ఒక రాతి పలకతో మూసి ఉంచుతారు. ఆ గుహలోకి ఎవరూ ప్రవేశించలేరు. దాని పక్కన ఒక పెద్ద తోట ఉంటుంది. ఆ అన్ని రక అందులో అన్ని ఫలాలు లభిస్తాయి. ఆ ఫలాలని తింటూ అక్కడే ఉన్న సరస్సులోని నీళ్లు తాగుతూ సుగ్రీవుడు ఆ గుహలో కూర్చుని ఉంటాడు. ఆ సుగ్రీవుడు అప్పుడప్పుడు గుహ నుండి బయటకు వచ్చి ఆ పర్వత శిఖరాల మీద ఒక పెద్ద బండరాయి మీద కూర్చుంటూ ఉంటాడు. గుర్తుపెట్టుకోరామా, ఆ సుగ్రీవుడికి సూర్యకిరణాలు ఎంత దూరం వరకు భూమి మీద పడతాయో అంతవరకు ఏ పర్వతాలు ఉన్నాయో, ఎన్ని గుహలు ఉన్నాయో, ఆ గుహలలో ఎవరుంటారో, ఎవరు ఎక్కడుంటారో, ఎక్కడ పాలిస్తారో, వారి వంశం ఏమిటో అన్నీ తెలుసు. అందుకని అటువంటి సుగ్రీవుడితో స్నేహం చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.